Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ మనము పేరోల్ హెల్ప్ సైట్లో ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మనకి ఒక మెసేజ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఈ మెసేజ్ ఏంటంటే చిన్న అక్షరాలతో ఉన్నది కాబట్టి దాన్ని మనము ఇక్కడ క్లియర్గా రాయటం జరిగింది. దాని యొక్క ఆ మెసేజ్ ఏంటంటే, "Regular payroll March 2024, please ensure the issuance of all pending in the list before initiating the pay bill. All pending works to complete. It is a prerequisite for pay bill proceedings processing." అంటే ఇక్కడ మనకి రెగ్యులర్ మార్చి బిల్లు పెట్టే కన్నా ముందే ఏ అయినా పెండింగ్ బిల్లులు కనుక ఉన్నట్లయితే ఆ పెండింగ్ బిల్లులన్నీ కూడా మామూలుగా ఇక్కడ ఆ ప్రాసెస్ని చేయమని చెప్పి ఇక్కడ మెసేజ్ రావడం జరిగింది. కాబట్టి అంటే పెండింగ్ బిల్లులకు సంబంధించి అన్నీ కూడా మార్చి నెలాఖరు లోపల ఆన్లైన్లో సబ్మిట్ చేసినట్లయితే ఏదైనా కూడా వాటికి సంబంధించినటువంటి అమౌంట్ పడేటటువంటి అవకాశాలు అయితే ఉన్నట్లు తాజా సమాచారం మిత్రులారా.